అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు VRR. ఈరోజైతే మరొక కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసిన మా ఊరు పల్లెటూరు స్టైల్లో మేము చేసుకునే పప్పుచారు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా నచ్చుతుంది మీకు కూడా. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వంటలు మీకోసం చేసి పెడతానండి. సూపర్గా ఉంటాయి మా పల్లెటూరు స్టైల్లో, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకొని పప్పు ఉడికించుకోవడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి పప్పును అయితే వేసుకుందామండి. వేసుకొని మంచిగా నీట్గా కడుక్కుందాం. నీట్గా వాష్ చేసుకొని వాటర్ని వంపేసుకొని మళ్ళీ మనం పప్పు ఉడకడానికి సరిపడని వాటర్ అయితే పోసుకుందాం. పోసుకొని దీన్ని తీసుకుపోయి పొయ్యి అయితే వెలిగించుకొని స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. పెట్టుకొని పప్పు ఉడికేలోపు మనం చింతపండు అయితే నానబెట్టుకుందాం. చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని మంచిగా ఒకసారి అయితే కడుక్కుందాం. ఈ చింతపండు అనేది మా చెట్టుకే కాసిందండి, అందుకే అలా కనపడుతుంది. చూడండి, ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మరొకసారి అయితే నీళ్ళు అనేది పోసుకుందాం. పోసుకొని నాననిద్దాం చింతపండుని. ఈలోపు మనం పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి, దాంట్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటిని మంచిగా మెత్తగా అయితే రుబ్బుకుందాం. చూడండి, ఇలా కొద్దిగా బరక బరకగా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే పప్పు అయితే ఉడుకుతుంది కదా, చూడండి ఆల్మోస్ట్ పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇలా ఉడుకుతున్న పప్పులోకి మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి జీలకర్ర వేసుకొని ఉప్పు కూడా వేసుకుందామండి. ఉప్పు కూడా వేసుకొని పసుపు ఒకసారి కలుపుకుందాం. మిగతా వెల్లుల్లి జీలకర్ర అనేది తాలింపులోకి వేసుకుందాం. వీటన్నిటిని మంచిగా కలిసేలా కలుపుకొని పప్పుని ఇంకొద్దిగా ఉడకనిద్దాం. చూడండి, కరివేపాకు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది మస్తు ఉంటుంది ఇప్పుడు ఉడికేటప్పుడు. అలాగే కారం వేసుకోండి. మీకు కారం మిర్చి సరిపోతుందంటే పర్వాలేదు, ఇంకా కారం కావాలంటే ఇలా కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. మా పల్లెటూరులో ఏంటంటే కారం అనేది ఎక్కువ తింటారండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాక చింతపండు రసాన్ని వేసుకొని వాటర్ కూడా పులుపు చూసి పోసుకోండి. మనకి ఎంత పుల్లగా కావాలో చూసుకొని వాటర్ అనేది పోసుకొని కొత్తిమీర కూడా వేసుకొని పప్పును అనేది మరిగించుకుందాం. పప్పు అనేది మనకి ఎంత మరిగితే అంత టేస్ట్ అనేది వస్తుందండి.
చూడండి, పప్పు అనేది పొంగు వచ్చి మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలా ఒక 10 నిమిషాలు మనం మరిగించుకుంటే మనకు ఇలా పొంగంతా పోయి ఇలా అవుతుంది పప్పు. చూడండి, ఇలా అయిన తర్వాత పప్పు అనేది మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. పెట్టేసుకొని తాలింపు కోసం మరొక బౌల్ పెట్టుకొని దాంట్లోకి నూనె అయితే వేసుకుందామండి. నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకుందాము ఒక 3. తర్వాత కరివేపాకు, అలాగే మనం వెల్లుల్లి ముద్ద ఉంచుకున్నాం కదండి, వెల్లుల్లి జీలకర్ర అది కూడా వేసుకుందాం. వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం. ఇప్పుడైతే మీకు పసుపు ఇంకా కొంచెం కావాలంటే ఇప్పుడు తాలింపులో కూడా పసుపు అనేది వేసుకోవచ్చు. నాకైతే సరిపోయిందండి, అందుకే నేను పసుపు అనేది వేయట్లేదు. ఇప్పుడు తాలింపుని తీసుకుపోయి మనం పప్పులో అయితే పోసుకుందాం. ఇలా పప్పులో పోసుకొని తాలింపు పెట్టుకున్నాం కదా, కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని పోసుకొని ఒకసారి కలుపుకుంటే ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది లాస్ట్లో వేసుకుందామండి. అన్నంలోకి తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఉల్లిపాయ ముక్కలు. అలాగే కొత్తిమీర కూడా కొద్ది చివర్లో వేసుకోండి. ఇప్పుడైతే ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. వేసుకొని మరొక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంది. Subscribe, like, please support. Thank you for watching.